నమస్కారములు. కోరికలు. ఒక వ్యక్తి సుఖంగా జీవించడానికి ఎంత భూవసతి కావాలి అనే సంశయం రాజుకు కలిగింది. తన సందేహానికి సమాధానం చెప్పమని మంత్రి గారిని అడిగారు. మంత్రి గారు కొద్ది రోజుల పిదప చెప్తానన్నాడు. మంత్రి రాజ్యంలో ఒక ప్రకటన వేయించాడు. ఎవరైనా వ్యక్తి తాను సుఖంగా జీవించడానికి ఎంత భూమి కావాలో అంత అడిగితే రాజుగారు ఇస్తారు. ఉదయం సూర్యోదయం నుండి సూర్యుడు అస్తమించేలోగా తనకు కావలసిన భూమిని చుట్టి వస్తే ఆ భూమి అతనికి ఇచ్చేస్తాడని ప్రకటించారు. వెంటనే ఆ ఊరిలో ఉన్న ఒక రైతు బుట్ట నిండా సున్నం, మధ్యాహ్నానికి భోజనం వెంట తీసుకున్నాడు. సూర్యోదయం కాగానే బయలుదేరాడు. నడిస్తే ఎక్కువ దూరం పోలేనని పరిగెత్తడం ప్రారంభించాడు. తన భార్యాబిడ్డలకు, కొడుకుల కొడుకులకు, వాళ్ళ సంతతికి సరిపోవాలంటే చాలా భూమి కావాలనుకున్నాడు. 4 తరాల వరకు నేను సంపాదించిన భూమి సరిపోతుందని, మధ్యాహ్న భోజనం తింటే కూడా కాలం వృధా అవుతుందని తినకుండా పరిగెడుతూనే ఉన్నాడు. సూర్యుడు ఏటవాలుతున్నాడు. అప్పుడు గుర్తుకు వచ్చింది బయలుదేరిన స్థలానికి చేరాలని. వృత్తాకారం గల భూమికి మధ్యలో సున్నపు గుర్తులు పెట్టుకుంటూ పోతున్నాడు. సూర్యాస్తమయం. బలం కొద్దీ పరిగెడుతున్నాడు. రోజుల్లా భోజనం చేయకుండా అలసిపోయి గమ్యస్థానం చేరకుండానే పడిపోయి మరణించాడు. మనిషికి ఎంత భూమి కావాలో తెలియలేదు. ప్రశ్నకు జవాబు రాలేదు. ఇంతలో చనిపోయిన రైతు శ్మశానానికి తీసుకుపోయి 6 అడుగుల గుంట తీసి పూడ్చి పెడుతున్నారు. ఆ దృశ్యం చూస్తే మంత్రికి సమాధానం స్ఫురించింది. మనుషునికి 6 అడుగుల నేల కావాలి అన్నాడు మంత్రి రాజుతో. కోరికలు అనంతమైనవి కాబట్టి 4 తరాలు 10 తరాలు తినేంత ఆస్తి సంపాదించుకున్నా మనకు కావాల్సింది 6 అడుగుల జాగా అని అప్పుడు సమాధానం దొరికింది రాజుగారికి. కాబట్టి ఎంత భూవసతి కల్పించినా మనిషి సుఖంగా జీవించలేడు. ఎందుకంటే కోరికలు అనంతమైనవి. ఆ కోరికలు పెరుగుతూనే ఉంటాయి. కోరికల వల్ల దుఃఖం కలుగుతూనే ఉంటుంది. ఆ విధంగా మనిషి బాధపడుతూనే ఉంటాడు. ఆ బాధకి ఎన్నటికీ దూరం కాదు. మొత్తం కోరికలకు కారణం దుఃఖం, దుఃఖానికి కారణం కోరికలు. కాబట్టి అలాంటి కోరికలను మన అదుపులో ఉంచుకొని మనము తృప్తితో బతికినట్లయితే తప్పకుండా సుఖంగా ఉండగలుగుతాడు మనిషి. సంతృప్తిని మించిన సంపద లేదు. నా మాటలు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో.